Hi friends, welcome to my channel. బాగున్నారా ఫ్రెండ్స్? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియోలో మన ఛానల్లో వచ్చే అన్ని మార్కెట్ టాప్ ధర టమాటా ధరలు ఎలా ఉన్నాయో ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం ఫ్రెండ్స్. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా ఈ మదనపల్లి మార్కెట్ టమో అన్ని మార్కెట్ టమాటా ధరలు అయితే టాప్ ధరలు తెలుసుకోవచ్చు అన్నమాట. అలాగే ఈరోజు
ఈరోజు వచ్చిందను మంగళవారము పన్నెండో తారీఖున ఎనిమిదో నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం. మన ఛానల్లో వచ్చే టమోటా మార్కెట్ అన్ని టాప్ ధరలు ఎలా ఉన్నాయో ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం ఫ్రెండ్స్. అలాగే తిరుపతి మార్కెట్ నుండి ఫస్ట్ స్టార్ట్ చేద్దాం ఫ్రెండ్స్. తిరుపతి మార్కెట్లో పెద్ద బాక్సులు ఆరు వందలు అయితే టాప్ ధర పడింది ఫ్రెండ్స్. కలికిరి మార్కెట్ చూసుకుంటే కనుక పదహైదు కిలోల బాక్సు ఆరు వందల యాభై రూపాయలు అయితే టాప్ ధరలో పడింది. వడ్డిపల్లి మార్కెట్ పదహైదు కిలోల బాక్సు ఏడు వందలు అయితే టాప్ ధర పడింది. అనంతపురం మార్కెట్ పదహైదు కిలోల బాక్సు ఏడు వందల యాభై రూపాయలు అయితే టాప్ ధర పడింది. కోలార్ మార్కెట్ టాప్ ధర పదహైదు కిలోల బాక్సు ఏడు వందల యాభై రూపాయలు అయితే పడింది. చింతామణి మార్కెట్ పదహైదు కిలోల బాక్సు ఏడు వందల ఎనభై రూపాయలు అయితే పడింది. పుంగనూరు మార్కెట్ పదహైదు కిలోల బాక్సు ఆరు వందలు అయితే టాప్ ధర పడింది. పలమనేరు మార్కెట్ పదహైదు కిలోల బాక్సు ఐదు వందల యాభై రూపాయలు అయితే టాప్ ధర అయితే పడింది. ఇంకా నాసిక్ మార్కెట్ తొమ్మిది వందలు అయితే టాప్ ధర పడింది ఇరవై కిలోల box. Madanapalle market eleven grade బాక్సులు టాప్ అండ్ టాప్ పద్నాలుగు వందలు అయితే టాప్ ధర పడింది. ఢిల్లీ మార్కెట్ పదహైదు కిలో ఇరవై ఐదు కిలోల బాక్సు నాటికాయలు వెయ్యి రూపాయలు, బెంగళూరు టమాటా పన్నెండు వందలు టాప్ ధర అయితే పడింది. చూసారు కదా ఫ్రెండ్స్, ఈరోజు అన్ని మార్కెట్ టమాటా ధరలు ఎలా ఉన్నాయో. అలాగే చింతామణి మార్కెట్ పదహైదు కిలోల బాక్సు ఏడు వందల ఎనభై రూపాయలు అయితే టాప్ ధర పడింది. నిన్న సాయంత్రం పలమనేరు మా అదే అంగళ్ళ మార్కెటు, మొలకల చెరువు మార్కెట్ టమాటా ధరలు కూడా తెలుసుకున్నాం ఫ్రెండ్స్. అంగళ్ళ మార్కెట్ వచ్చిందను పదమూడు వందలు అయితే టాప్ ధర పడింది ఫ్రెండ్స్ నిన్న పెద్ద బాక్సులు. అలాగే మొలకల చెరువు మార్కెట్ చూసుకుంటే కనుక వెయ్యి రూపాయలు అయితే టాప్ ధర పడింది ఫ్రెండ్స్ ఇరవై కిలోల బాక్సులు. చూసారు కదా ఫ్రెండ్స్, మన ఛానల్లో వచ్చే అన్ని టమోటా మార్కెట్ టాప్ ధరలు ఎలా ఉన్నాయో. అన్ని చోట్ల వర్షాలు పడి నిన్న మొన్న కొద్దిగా రేట్లు అయితే డౌన్గా వెళ్ళాయి ఫ్రెండ్స్. ఈ రోజు అయితే కనుక కొంచెం పర్వాలేదు, అన్ని మార్కెట్లోనూ టమోటా ధరలు అనేది కొద్దిగా పెరిగాయి అన్నమాట.
రైతులు కూడా చాలా అంటే చాలా బాధాకరమైన విషయం. ఎందుకంటే కనీసం సరుకు పెరికి మార్కెట్ చేర్చేదానికి కూడా టైం ఇవ్వట్లేదు. సాయంత్రం అయితే వర్షం, రోజు వర్షం పడుతుంది. అన్ని చోట్ల వర్షాలు ఎక్కువగా ఉన్నాయి ఫ్రెండ్స్. ఈ వర్షం పడేదాని వల్ల కాయ మచ్చ రావటము, కాయ గజ్జి గజ్జిగా రావటము, క్వాలిటీ లేకుండా పోవటము ఇలాగా జరుగుతుందన్నమాట. రైతులు చాలా స సఫర్ అయితే అవుతున్నారు ఈ వర్షం గురించి. ఇంకేం చేస్తాం, తప్పదు కదా ఫ్రెండ్స్. ఇంకా అన్ని ధరలు తెలుసుకున్నారు కదా, మన ఛానల్లో వచ్చేది. Thank you.